అందరికీ నమస్కారం. Vande Mataram. శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన veyi padagalu నవల గురించి నేను చాలాసార్లు విన్నాను. అది దూరదర్శన్లో ప్రసారం అయినప్పుడు కొన్ని ఎపిసోడ్లు చూశాను కూడా. కానీ నాకు దానిలోని అసలు విషయం ఏమిటో అంతగా అర్థం కాలేదు. ఆ నవలని ఈ మధ్య నేను చదివిన తర్వాత ఆశ్చర్యానికి గురయ్యాను. కేవలం సనాతన ధర్మం అనే అద్భుతమైన విషయం ఆధారంగా రచింపబడ్డ ఒక గొప్ప గ్రంథం ఇది. పుస్తకం ఆసాంతం ఎంతో ఆసక్తికరంగా, రసభరితంగా ఉంటుంది. సనాతన ధర్మం గురించి రచయితకున్న లోతైన అవగాహన, తెలుగు భాష మీద ఆయనకున్న పట్టు చూస్తే అసలు ఆ స్థాయి వ్యక్తి చేసిన రచన గురించి నా వంటి సామాన్యుడికి ఏమైనా వ్యాఖ్యలు చేసే అర్హత ఉంటుందా అని అనిపించింది. కానీ ఈ పుస్తకం చదివిన ప్రతి ఒక్కరికి ఈ పుస్తకాన్ని మరింత మందితో చదివించే బాధ్యత సహజంగానే ఏర్పడిపోతుంది. అందులో భాగంగానే ఈ అపురూప రచన గురించి కొన్ని మాటలు. ఈ పుస్తకం రాయబడింది పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో. ఈ పుస్తకం రాసి తొంభై సంవత్సరాలు అయినప్పటికీ అప్పుడు ఎంత సందర్భోచితమో ఇప్పుడు అంతే సందర్భోచితం. వెయ్యి పేజీలు ఉన్న ఈ పుస్తకాన్ని విశ్వనాథ వారు ఆసువుగా చెప్తూ ఉంటే దాదాపు నెల రోజుల్లో దీన్ని రాయడం పూర్తి చేశారట. దీనిని హిందీలోకి సహస్రఫణ్ అనే పేరుతో మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారు అనువదించారట. మరికొన్ని భాషల్లోకి సైతం ఈ పుస్తకం అనువదింపబడిందట. నవలలోని కథ దాదాపుగా ఆ సమయానికి సంబంధించినదే. అంటే స్వాతంత్రం రావడానికి కొన్ని సంవత్సరాల ముందన్నమాట. సుబ్బన్నపేట అనే ఒక ఊరు కేంద్రంగా కథ మొత్తం సాగుతుంది. కానీ నిజానికి ఆ ఊరు భారతదేశానికి ప్రతిబింబంలా ఉంటుంది. భారతీయుల నుంచి భారతీయ మూలాలు వేరు చేయడానికి బ్రిటిష్ వారు చేసిన కుట్రకు లోనైన భారతీయులు ఎంతో మందికి భారతీయ వాస్తవ చరిత్ర గురించి, భారతీయ సంస్కృతి గురించి సరైన అవగాహన లేకుండా పోయింది. ఇది చారిత్రక వాస్తవం. అదేవిధంగా పాశ్చాత్య వ్యామోహంతో మరికొందరు భారతీయ సంస్కృతిని, తెలుగు భాషని, తెలుగు సాహిత్యాన్ని అవహేళన చేయడం అప్పటి నుంచి జరుగుతున్న విషయమే. విశ్వనాథ వారు ఈ విషయాన్ని తీవ్రంగా ఎండగట్టారు. మన అసలు విద్యా విధానం ఎంత ఉత్కృష్టమైనదో, బ్రిటిష్ వారు మన మీద బలవంతంగా రుద్దిన విద్యా విధానం ఎంత లోపభూయిష్టమైనదో, కుట్రపూరితమైనదో ఆయన చాలా స్పష్టంగా వివరించారు. విశ్వనాథ వారు ఆంగ్ల సాహిత్యాన్ని సైతం విస్తృతంగా, కూలంకషంగా చదివారు.
షేక్స్పియర్ వంటి విదేశీ రచయితలని, ఆంగ్ల సాహిత్యాన్ని తెగ పొగిడేసి అసలు తెలుగులో ఏమంత చెప్పుకోదగ్గ సాహిత్యం లేదని విమర్శించే కొందరు భారతీయ మేధావులకు ఆయన ధీటైన సమాధానం చెప్పారు. తెలుగు సాహిత్యం ఎంత విస్తృతమైనదో, ఎంత లోతైనదో ఆయన చక్కగా వివరించారు. జీవితపు లోతుల గురించి పాశ్చాత్య దేశాల అవగాహన లేమి అక్కడ వారి రచనల్లో ప్రతిబింబిస్తుందని, అదేవిధంగా జీవితం గురించి లోతైన అవగాహన ఉన్న భారతదేశపు రచనల్లో ఎంతో లోతు ఉంటుంది అని ఆయన సోదాహరణంగా వివరించారు. అసలు పుస్తకం చదువుతూ ఉన్న కొద్దీ ఆ రాసినది ఒక రచయిత లేక ఒక ఋష అని అనిపించక మానదు. మన సనాతన ధర్మం, మన భారతీయ సంస్కృతి ఎంత గొప్పవో, ఎంత లోతైనవో, ఎంత వైవిధ్యభరితమైనవో, అవి మనుషులను ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దే మహిమ కలిగి ఉన్నవో ఆయన మనకి ఆ నవలలోని పాత్రల ద్వారానే కూలంకషంగా వివరించారు. భార్యాభర్తల మధ్య సంబంధంలో ఎన్ని కోణాలు ఉంటాయో, ఎంత మాధుర్యానికి, ఎంత గాఢత్వానికి అవకాశం ఉందో, ఎంత పవిత్రతకి, ఎంత దివ్యత్వానికి అవకాశం ఉందో, మన సనాతన ధర్మంలో ఆ సంబంధం ఎంత కీలకమైనదో విశ్వనాథ వారు అత్యంత మధురంగా, మనోహరంగా వివరించారు. అసలు ఒక్కొక్క పాత్రను ఆయన తీర్చిదిద్దిన తీరు అమోఘం. పాత్రలంటే ఇలా ఉండాలి అని అనిపించే విధంగా ఉంటాయి. కథానాయకుడు ధర్మారావు పాత్ర అసలు మనం జీవితంలో మర్చిపోలేని విధంగా ఉంటుంది. అది అత్యంత స్ఫూర్తిదాయకంగా, ఆదర్శవంతంగా, సమున్నతంగా తీర్చిదిద్దబడిన ఒక గొప్ప పాత్ర. కథానాయిక అరుంధతి పాత్ర భారతీయ సంస్కృతిని పూర్తిగా ఆకళింపు చేసుకున్న ఒక స్త్రీ జీవితం ఎన్ని కళలతో ప్రకాశిస్తుందో మనకి నిరూపిస్తుంది. క్షత్రియత్వానికి ప్రతిరూపంగా ఉండి ధర్మం ఆధారంగా పరిపాలించే ఒక రాజుకి ప్రతీకగా ఉండే ఒక జమీందారు పాత్రని ఆయన ధీర గంభీరంగా రాజసం ఉట్టిపడేలా తీర్చిదిద్దారు. ఒక రాజుకి రాజగురుకి మధ్య ఉండవలసిన దివ్యమైన అనుబంధాన్ని జమీందారు రామప్ప, ధర్మారావు పాత్రల ద్వారా చాలా చక్కగా తెలియజేశారు. తెలిసి తెలియని వయసులో ఒక వ్యక్తికి భార్యగా ఉంటూ ఒక పరపురుషునితో చేయకూడని తప్పు చేసిన ఒక స్త్రీ ఆ తర్వాత హృదయ పరివర్తన చెంది సమాజ చీత్కారాలను ధైర్యంగా ఎదుర్కొంటూ ఒక గురువు మార్గదర్శకత్వంలో లోతైన జ్ఞానము, సౌశీల్యము కలిగిన ఒక ఉన్నతమైన వ్యక్తిగా తనను తాను మలుచుకునే విధానాన్ని ఎంతో స్ఫూర్తిదాయకంగా రచించారు. దేవదాసి సంస్కృతి మన దగ్గర ఒక మంచి ఉద్దేశంతోనే మొదలైనప్పటికీ అది ఏ విధంగా దిగజారిందో వారు ప్రస్తావించారు. అయితే ఒక సహజ సిద్ధమైన దేవదాసి అంటే నిజంగానే దేవునికి దాసి ఏ విధంగా తనని తాను భగవంతునికి సంపూర్ణంగా సమర్పించుకుంటుందో, ఆ భగవంతునిలో లయమైపోతుందో, అటువంటి పాత్రను ఆయన సృష్టించి నడిపించిన తీరు అసాధారణం, అద్భుతం, అమోఘం. రామకృష్ణ పరమహంస సాధన చేసే తొలి రోజుల్లో ప్రతిరోజు గడవగానే అయ్యో నా జీవితంలో మరో రోజు పూర్తయిపోయిందే, ఇంకా నాకు అమ్మవారు దర్శనం ఇవ్వలేదే, ఇంకెప్పుడు ఇస్తారు అని తీవ్ర వేదన చెందేవారట. భగవద్ దర్శనం కోసం అంతగా తపించే ఒక దేవదాసి పాత్రని విశ్వనాథ వారు ఈ నవలలో సృష్టించారు. వారు ప్రదర్శించే నాట్యకళ, అభినయం, వారి భావన వారిని భగవంతుడికి అత్యంత సన్నిహితంగా తీసుకువెళ్తాయని వివరిస్తూ భారతదేశపు కళలన్నీ ఎంత దివ్యమైనవో, మనిషి వ్యక్తిత్వాన్ని అవి ఎలా సముద్ధరిస్తాయో విశ్వనాథ వారు కళ్లకు కట్టినట్లు రచించారు. అసలు ఈ పుస్తకం చదువుతూ ఉంటే ఇదేమిటి, భగవంతుడు మనకి ఇంత దగ్గరగా ఉంటాడా, అయినా మనం గుర్తించడం లేదే అని అనిపిస్తుంది. ఈ నవలలో ఆయన స్నేహితుల మధ్య ఉండే చక్కటి స్నేహబంధాన్ని, ఆత్మీయతని సైతం రమణీయంగా ఆవిష్కరించారు. ఈ పుస్తకం భారతీయుల గుండెలను ఇటువంటి గొప్ప సంస్కృతి వారసులైనందుకు గర్వంతో ఉప్పొంగేలా చేస్తుంది. ఈ దేశంలో పుట్టడం ఒక అదృష్టం అనే విషయాన్ని సుస్పష్టం చేస్తుంది. భారతీయులందరికీ కర్తవ్య బోధన చేస్తుంది. మన మాతృభాషలో అమ్మని అమ్మ అని పిలవడం, నాన్నని నాన్న అని పిలవడం అనాగరికం అని, పరభాషలో పిలవడమే నాగరికం అన్న భావన భారతీయుల ఆత్మన్యూనతా భావానికి, భావదాస్యానికి ఒక చిన్న ఉదాహరణ. మనం మన భారతీయ మూలాలకు ఎంత దూరం అయ్యామో మనకి ఈ నవల చదివితే అర్థమవుతుంది. ఈ కొటేషన్ ఒక్కసారి చూడండి. నేటి అనేక మంది భారతీయుల మానసిక పరిస్థితిని ఇది తెలియజేస్తుంది. A people without knowledge of their past, history, origin and culture is like a tree without roots. Marcus Garvey. తమ చరిత్ర గురించి, తమ మూలాల గురించి, తమ సంస్కృతి గురించి తెలియని ప్రజలు వేర్లు లేని చెట్ల వంటి వారు. Marcus Garvey. ఇటువంటి దుష్కర పరిస్థితి నుంచి మనం బయటపడాలని విశ్వనాథ వారు మనకి సూచిస్తారు. మన భారతీయ మూలాల గురించి అధ్యయనం చేయడం, చేయించడం, దాని ఆధారంగా మన జీవితాన్ని మలుచుకోవడం జీవితానికి ఉన్నత విలువలు ఆపాదిస్తుందని, జీవితం సార్థకం అవుతుందని విస్పష్టంగా ఘంటాపథంగా ఆయన ప్రకటించారు. ధర్మం అనేది భారతీయ జీవనానికి ఆధారం. ప్రపంచ మానవాళికి ఆ విషయంలో భారతదేశమే గురువు. కానీ నేడు ధర్మం అనే పదమే వినని భారతీయులు ఎందరో. బానిసత్వపు ప్రభావం తాలూకు విస్మృతిలో కొట్టుమిట్టాడుతూ తమ ఘన చరిత్రను మరిచి, తమ మూలాలను మరిచి, తమ గుర్తింపును కోల్పోయిన భారతీయులను మేల్కొల్పడానికి, తద్విషయాలు తెలియజేయడానికి, మన ఉనికికి ఆధారమైన ధర్మం యొక్క సమగ్ర స్వరూపాన్ని ఆవిష్కరించడానికి విశ్వనాథ సత్యనారాయణ గారు చేసిన ఒక బృహత్తర ప్రయత్నం veyi padagalu. ఉదాత్తమైన కథాంశంతో, ఆసక్తికరమైన మలుపులతో, ఉత్కృష్టమైన పాత్రలతో ఎంతో ఆకట్టుకునే విధంగా రచింపబడి అపారమైన జ్ఞానాన్ని మనకి అందించే ఈ విశ్వనాథ కృత veyi padagalu చదివిన ప్రతి ఒక్కరి జీవితంపై ప్రగాఢమైన ముద్ర వేయడం ఖాయం. కాబట్టి తెలుగువారందరూ, భారతీయులందరూ ఈ పుస్తకాన్ని తప్పక చదవాలి. ఋషితుల్యుడైన విశ్వనాథ సత్యనారాయణ గారికి పాదాభివందనాలు సమర్పిస్తూ సెలవు. Vande Mataram.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.